హాయ్ అండి, welcome back to my channel. నేను నా కుటుంబం వ్లాగ్స్. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఏందబ్బా ఎక్కడికో వెళ్తుంది అనుకుంటున్నారా? నిజంగానే ఎక్కడికి వెళ్తున్నానో వీడియో చూసేయండి, మీకే అర్థమైపోతుంది. ఫస్టే చెప్తే బాగుండదు అనమాట. ఇంకా నాకు ఇది ఇయర్లీ వన్స్ ఛాన్స్ ఉంటుంది అనమాట నేను వెళ్ళటానికి. అందుకోసం ఇంకా నేను మా అన్న మా పాపని తీసుకొని వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నానో చూడండి. నేను వెళ్ళేసరికి ఎంత ఎగ్జైట్మెంట్ అయిందో చూడండి. మీకు అందరికీ తెలుసు, కొంతమందికి బంగారం స్టిచ్చింగ్ మా సిస్టరు. ఇది చీర కట్టుకోపించి మంచి పని చేసిన దీన్ని పొట్టిదానా.
తీసేస్తా చీర. దా.
ఆఫ్ చేయనా?
చెప్పు ఏం చేసినావా నా కోసం?
ఇడ్లీ.
ఇడ్లీ ఇడ్లీ చేస్తారు ఎవరన్నా, బిర్యానీ చేస్తారు ఎవరన్నా?
నేను ఇంకా తినలేదు కదా.
టిఫిన్ మాకు ఆఫ్టర్నూన్ అవుతుంది. టైం ఎంత అవుతుంది ఇప్పుడు? 12:30 అవుతుంది.
అంతే, ఇంకా నేనేం చేయలే.
తినకుండా ఉంది నా కోసం పొట్టిది, రౌడీది ఇది.
ఇంకేం చేస్తా, ఇంకేం చేయలే. దా.
మా బాబీ, మా సిస్టరు, ఫ్రెండ్ అన్నీ ఇదే.
దా.
ఇప్పటి దగ్గర ఎవరన్నా తినకుండా ఉంటారా అనిత? చెప్పు, ఉంటారా ఎవరన్నా తినకుండా ఇప్పటి దగ్గర?
నీకోసమే, నీకోసమే.
రౌడీదానా.
నేను తినిపిస్తాను అట్లనే. ఇంకోటి ఇడ్లీ కూడా పెడతావు.
నా కోసం ఉప్పు ఎక్కువ వేసిన,
దేంట్లో? గారి
నోరు నిండా పడితే మరి.
గారి ఉప్పెట్టిందా? చట్నీయా?
మరి నేను తినిపిస్తాను నా కోసం ఆయన బంగారం.
Thank you. Super ఉంది.
సూపర్. వాళ్ళే రెండు ఎంత అయిపోయింది నీకు?
ఇంకా ఉన్నాయిగా.
కట్ చేయను మూసుకో, నీకోసం నేను ఒకటి తెచ్చినాను. కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకున్నా.
ఆన్ చేసినావు బేటా? ఏయ్
ఏం తీసుకొచ్చా చెప్పు.
ఇగో ఇగో నీకు నచ్చిన బుట్టలు.
సూపర్ సూపర్ సూపర్, చాలా చాలా బాగున్నాయి.
చూపి నాన్న దగ్గరకు వచ్చి.
లూజ్ అయిపోయింది.
ఇంకా ఎట్లున్నాయి, నచ్చినాయా?
సూపర్. లూజ్ అయినాయే.
ఇక సేమ్ ఇద్దరికి.
ఇది 24 ఇది 22 అనుకుంటా.
అవునా? నువ్వు కూడా సేమ్ వేసుకున్నావుగా ఇంచుమించు.
అవును, ఇదిగో లూజ్ అయిపోయింది.
వేసుకోలే అప్పుడప్పుడు దొడ్డు దొడ్డుగా అయ్యి.
సూపరే సూపర్. బాగున్నాయా?
ఏ నేను అవేమంటారు మన మట్టి గాజులు వాడను కదా, నేను ఇవే కొంటా. నువ్వేం వేస్తావు మరి?
బాగున్నాయి. అయితే ఈ రెండు వేసుకో, ఓకేనా?
నీ ఇష్టం.
ఆగు, ఇంకోసారి ఇక్కడ చూసుకుంటా.
సేమ్
ఇదిగో బుట్టలు సూపరే సూపరు.
బుట్టల రానిది.
ఈ బంగారం తీసేసి ఇది పెట్టుకుంటా.
కట్ చేయను, లెంత్ ఎక్కువ అవుతుంది.
చాలా ఇష్టం, బాగున్నాయి.
చూసారు కదా మా ఎగ్జైట్మెంట్ ఎలా ఉందో. అనుకోకుండా వెళ్ళిన అనమాట. నేను వెళ్తాను అసలు అనుకోలేదు. మేము ఇద్దరం హైదరాబాదే లోకలే, బట్ వెళ్తాను అనుకోలేదు. లాస్ట్ ఇయర్ కలిసినాము, ఈ ఇయర్ కలుస్తామో లేదో కలిసే వరకు తెలియదు కదా. అంటే ఎవరి ప్రాబ్లమ్స్, ప్రాబ్లం అంటే ఏం లేదు కానీ ఎవరి పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి కదా, అట్లా అని ఇంకా అనుకోకుండా కలిసినాం అన్నమాట. మా బాండింగ్ గురించి చెప్పాలంటే ఎవరి గురించో చెప్తే బాగుండదు, కానీ మా గురించి, మా బాండింగ్ గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నా. చాలామందికి తెలుసు, యూట్యూబ్లో చాలామందికి తెలుసు, కాకపోతే సిస్టర్స్ అని అంతవరకే తెలుసు. కానీ మేము ఎంత ప్రేమగా ఉంటామంటే చాలా ప్రేమగా ఉంటాం అన్నమాట. సిస్టర్ అయినా వదిన అయినా లేకపోతే ఫ్రెండ్ అయినా అన్నీ తనలోనే చూసుకుంటా నేను. తను కూడా అట్లనే ఉంటుంది, చాలా ప్రేమిస్తుంది నన్ను. తను అంత ప్రేమిస్తుంది కాబట్టే నేను తన కోసం అంత దూరం నుండి అయినా వెళ్ళిన అనమాట. మమ్మీ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉంటుంది వీళ్ళు ఉండేది, అనిత ఉండేది. ఇంకా బంగారం స్టిచ్చింగ్ అండ్ రెసిపీస్ అని ఉంటుంది. కొత్త వాళ్ళు, కొత్త వ్యూవర్స్ అయితే, పాత వాళ్ళకైతే తెలిసే కదా ఛానల్ నేము. మేము అనుకోకుండా అసలు మా మమ్మీ వాళ్ళ ఇంటికి దగ్గర ఉండడము, వీళ్ళ ఇల్లు, మళ్ళీ మేము ఇట్లా కలుసుకోవడము అసలు మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మా అత్తగారు ఊరు సైడే వీళ్ళ అమ్మ వాళ్ళ ఊరు సైడ్ ఉంటుంది అనమాట. ఇటు నాకు మమ్మీ వాళ్ళ ఊరు సైడ్ వీళ్ళ అత్తగారి ఇల్లు ఉంటుంది. మా అత్తగారి ఊరు సైడు మా అత్త వాళ్ళ పొలం సైడు వీళ్ళ అమ్మగారు ఊరు ఉంటుంది అనమాట. ఎటో ఒక వైపు నుండి మేము రిలేటివ్స్ అవుతాం అనమాట. అది కూడా రీసెంట్గానే తెలిసింది, ఒక 1 ఇయర్ బిఫోర్ తెలిసిందనమాట. ఇంకా అది అందులో రిలేటివ్స్ అవ్వడము, మళ్ళీ సిస్టర్స్ అవ్వడము, ఫ్రెండ్ అన్నీ తనలోనే. రోజుకి 3-4 సార్లు మాట్లాడుకుంటాం మేమైతే ఫోను. ఇంకా మరీ బిజీ వర్క్లో ఉంటే మాత్రం మేము మాట్లాడుకోం, కానీ రోజుకు 3-4 సార్లు మాట్లాడుకుంటాం అనమాట. ఒక్కరోజు కూడా మాట్లాడుకోకుండా ఉండము. తను ఉండలేదు, నేను ఉండలేను అనమాట. కొంచెం దానికి కోపం ఎక్కువనే, కాకపోతే ఏదేదో అంటది, కానీ దాని మనసులో ఏముండదు, అంత మంచిదనమాట. బడబడ అనేటోళ్ళే మంచిదండి, సైలెంట్గా ఉండేటోళ్ళని సైలెంట్ కిల్లర్ అని అంటారు కదా. కానీ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇంత మంచి సిస్టరు, ఇంత మంచి ఫ్రెండ్, వదిన ఇట్లా నాకు దొరకడము చాలా అదృష్టం అనిపిస్తుంది నాకు. అట్లుంటుంది అనమాట మా బాండింగు. ఎక్కువే చెప్పినానేమో కానీ ఎప్పుడు చెప్పలేదు కాబట్టి చెప్తున్నాను. కానీ కొంతమంది యూట్యూబ్లో తెలిసిన మాతో పాటు ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కొంతమంది చూసి కుళ్ళుకుంటారు, కానీ మేమైతే అదేం పట్టించుకోమన్నమాట. కొంతమంది విడదీయడానికి కూడా చూసిర్రు, కానీ మేము అవన్నీ పట్టించుకోమన్నమాట. మా ప్లాన్ ఏంటంటే సేమ్ కలర్ సేమ్ టాప్ తీసుకుందామని. మొత్తానికి చూసి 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 ఈ టాప్ సెలెక్ట్ చేసుకున్నాము. ఈ వీడియో షూట్ చేసింది కూడా నాకు తెలీదు, ఈ వీడియో ఎడిట్ చేసి ఇచ్చింది నాకు. నా ఫోన్లో కూడా ఉంది, కాకపోతే ఎడిట్ చేసి ఇచ్చింది తను. ఇంకా సేమ్ వీడియో కాబట్టి నేను వాయిస్ ఇస్తున్నా. ఇంకా బక్కగా అయిపోయింది ఇంకొక సైజు మొత్తానికైతే మేము 2 ఈ టాప్స్ తీసుకొని ఇంకా షాపింగ్ చేసినాం అనమాట. కొద్దిగా ఎక్కడికెక్కడికో వెళ్దాం అనుకున్నాము. ఎక్కడికెక్కడికో అని అంటే ఎండ మాత్రం దంచుతుంది. షాపింగ్ అయిపోయింది, ఇంటికి అయిపోయింది, రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాము. అందుకోసం ఇంట్లో టిఫిన్ మాత్రమే చేసిందనమాట. అందరూ బిర్యానీ ఇట్లా లంచ్ ఇట్లా చేస్తూ ఉంటారు కదా. నేనైతే టిఫిన్ టయానికి వెళ్ళిన, అంటే నేను 12:30కి వెళ్ళిన, అప్పటి వరకు తినకుండా ఉంది. మీరు ఫస్ట్ చూసే ఉంటారు. ఇంకా మేము రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. ఇక టిఫిన్ చేసి మేము బయలుదేరి ఇక షాపింగ్కి వచ్చినాం అనమాట. మా అన్నయ్య డ్రాప్ చేసి తన వర్క్ పైన వెళ్ళిండు. ఆ లోపు మేమైతే షాపింగ్ చేద్దామని చేస్తూ ఉన్నాము. ఇంకా ఐస్ క్రీమ్స్ అవి చూస్తూ ఉందన్నమాట. ఇక్కడ డైరెక్ట్ వాయిస్ అంటే సౌండ్ అంత ఉంటుంది, మళ్ళీ నాకు కాపీరైట్ వస్తుందని నేను ఉంచలేదు, తీసేసిన. షార్ట్ వీడియోలో పెట్టున్నాను. ఒకవేళ వీలైతే దీని కింద నా ఛానల్ కింద క్లిక్ ఇస్తే మీరు వీడియోలోకి వెళ్ళిపోతారు, చూడండి. వీలైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ లింక్స్, చూడండి. మీకు నచ్చితే కనుక. చాక్లెట్స్ పిచ్చి అనమాట, డైరీ మిల్క్ చాక్లెట్ అంటే భలే ఇష్టం దానికి. ఇంకా నాకేమో కిట్ క్యాట్ చాక్లెట్ ఇష్టము. కిట్ క్యాట్ చాక్లెట్స్ లేవన్నమాట అక్కడ. చాక్లెట్స్ చూసి అన్నీ కావాలి నాకు, పెద్దది ఎక్కడుందా, అన్నిటికన్నా పెద్దది ఎక్కడుందా అని చూసుకుంటా ఉందన్నమాట. నాకు మాత్రం చిన్నది ఇచ్చింది, చూడండి మీరే వీడియోలో, చిన్నదో పెద్దదో అండి. కానీ కలిసినప్పుడల్లా కంపల్సరీ మేము చాక్లెట్స్ ఇచ్చుకుంటాం అనమాట. ఇట్లా ఉంటుంది అనమాట మా బాండింగ్ అయితే. వదిన మరదల్లాగా ఉంటాము, ఫ్రెండ్స్ లాగా ఉంటాము, ఆల్ మిక్స్ కలిపి కొడతాం మేమిద్దరం అనమాట. అట్లా ఉంటాం అనమాట మేము. చాలా హ్యాపీ అనిపించింది అనుకోకుండా కలిసిన. కాకపోతే ఒకటి వెళ్తే కలిగింది. రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకుందామని అనుకున్నాము. ఇంకా నాకేది చాక్లెట్ అని అడుగుతూ ఉంటే అప్పుడు నీకు కావాలా అని తీస్తూ ఉందన్నమాట. చూస్తూ ఉండండి వీడియో, అవసరం ఉన్న చోట నేను వాయిస్ ఇస్తూ ఉంటాను. అలాగే వీడియో చూసి లైక్ చేసి కొత్తగా చూసేవాళ్ళు వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు మనిషికంట రోజు తిన్నావా అని అడిగేవాళ్ళు, ఎట్లున్నావని అడిగేవాళ్ళు ఉండాలంట. అలాంటి వాళ్ళని సంపాదించుకోవాలి. అది నాకు అనిత అనమాట. అట్లా ప్రతిరోజు నేను బాధలున్నా సంతోషంలో ఉన్నా ఏదున్నా మేము షేర్ చేసుకుంటాం అనమాట. అట్లుంటుంది. ఇంకా తను మెట్టెలు కొనుక్కుంది, ఇంకా తీసుకొని వచ్చేసినాం అనమాట. ఇంకా వస్తూ వస్తూ ఇంకా తను ఊర్లో నుండి పెసరపప్పు ఇంకా రొయ్యలు, నాకు రొయ్యలు అంటే ఎండు రొయ్యలు అంటే ఎండు అయినా పచ్చివైనా చాలా బాగా ఇష్టము. కొంచెం నేను నాన్ వెజిటేరియన్ అనమాట, వెజిటేరియన్ అంత కాదు, నాన్ వెజిటేరియనే బాగా ఇష్టపడతాను అనమాట. అందుకని రొయ్యలు ఇవన్నీ ఉంచిందనమాట. చింత చిగురు అయితే మా అమ్మ నా కోసం తెంపుకొచ్చింది, ఈ రొయ్యలు మాత్రం అనిత దాచి ఇచ్చింది నాకు. ఇంకా వస్తూ వస్తూ ఉంటే మా అన్న ముంజలు, తాటి ముంజలు తీసుకున్నాడండి. ఎంత బాగున్నాయి అంటే ఈ సీజన్లో నేనైతే తినడం ఫస్ట్ టైము. చాలా బాగున్నాయి, వాటర్ కూడా ఉన్నాయి లోపల.
ఎట్లు?
సూపర్ ఉంది అసలు నిజంగా. అవు, వాటర్ వాటర్ జ్యూసీగా సూపర్ ఉంది. ఈ టైంలో తీసుకోవాలి అందరూ తీసుకుంటే.
ఇప్పుడే ఉంటాయి బెట్ట అవి. ఆ వాటర్ పడిపోతున్నాయి చూడు. తాగు ఇట్లా మంచిగా పెట్టుకొని మొత్తం.
మమ్మీ.
నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, నచ్చితే కనుక చూడండి.
ఇంకా పింక్
కొత్తగా చూసేవాళ్ళు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పూర్తిగా వీడియో చూసిన వాళ్ళకైతే thank you so much. తాటి ముందలు అయితే మస్తులు ఉన్నాయండి.
సూపర్ ఉంది అసలు, నార్మల్గా Super fish.
Music add చేస్తాను, చూసేయండి ఫొటోస్ అయితే.
బై.